Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఉపాసకులు, కాలజ్ఞాన ప్రవచనకర్త, ప్రాచీన ప్రశ్నాశాస్త్ర సంఖ్యాశాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ కృష్ణమాచార్య గురువు గారు సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. ఈ వారం వార ఫలాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
జై వీరబ్రహ్మ జై. నమస్కారం అమ్మ.
గురుగారు, ఈ వారం ద్వాదశ రాశుల యొక్క వార ఫలాలు తెలుసుకోవాలనుకుంటున్నాం. గురుగారు, ముందుగా ద్వాదశ రాశుల్లో మొదటి రాశైన మేషరాశి వాళ్ళకి ఈ వారం ఏ విధంగా ఉంది వార ఫలాల్లో తెలియజేయండి.
శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. వచ్చినటువంటి ఫలితం శుక్రుడికి సంబంధించినటువంటి ఫలితం. ఒకవైపు తీక్షణమైనటువంటి ఏల్నాటి శని నడుస్తూ ఉన్నప్పటికీ కూడా భార్యాభర్తలు వైవాహిక జీవితానికి సంబంధించినటువంటి బంధం, కుటుంబపరమైనటువంటి అంశాలకు సంబంధించినటువంటి విషయంలో ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయాన్ని తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఎంతో కాలంగా దూరంగా ఉన్నటువంటి వ్యక్తులు ఆప్యాయతతో మళ్ళీ దగ్గరయ్యేటువంటి అవకాశాలు కూడా లేకపోలేదు. కానీ కొన్ని సందర్భాల్లో కోపం, ఆవేశం, తొందరపాటు చర్యల వల్ల కొంతమంది ముఖ్యమైనటువంటి వ్యక్తుల్ని అపార్థం చేసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరో చెప్పారనో కొంతమంది వ్యక్తులకు సంబంధించినటువంటి నిర్ణయాల్ని మీ నిర్ణయాలుగా కాకుండా వ్యక్తిగతమైనటువంటి జీవితంలో స్వేచ్ఛగా కొన్ని నిర్ణయాలు తీసుకోవటం అనుకూలతకి కారణమయ్యేటువంటి అంశం. వృత్తి, ఉద్యోగం, వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో కొన్ని సరికొత్త మార్పులు సూచించేటువంటి అవకాశం ఉంది. ఆహార సంబంధమైనటువంటి పరిస్థితులు అవ్వచ్చు, వ్యక్తిగతమైనటువంటి జీవన శైలిలో కూడా కొత్త మార్పులకు శ్రీకారం చుట్టాలన్నటువంటి ఆలోచనలు మీ మనసు నిండా ఉండేటువంటి అవకాశం. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో మాత్రం ధనం నిలబడకపోవటం, అన్యాయకరమైనటువంటి పరిస్థితుల్లో ఖర్చు అయిపోవటం, ఎక్కువగా ప్రయాణాల బారిన ఉండటం మీ శరీరాన్ని శ్రమకు గురి చేసేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ కూడా శారీరకంగా మానసికంగా కొన్ని విషయాల్లో మీరు గనక చక్కని నిర్ణయాలు తీసుకున్నట్టయితే ఇబ్బందికరమైనటువంటి స్థితిగతుల నుండి సానుకూలవంతమైనటువంటి ఫలితాల్ని తప్పకుండా మీరు పొందేటువంటి అవకాశం కనపడుతుంది.
గురుగారు, మరి మేషరాశి వాళ్ళు ప్రత్యేకించి ఎలాంటి పరిహారాలు పాటించాలో తెలియజేయండి.
గ్రామదేవత స్వరూపమైనటువంటి అమ్మవార్లు ప్రత్యేకించి మనం ఉన్నటువంటి భాద్రపద మాసంలోని ఈ కృష్ణపక్షంలో సంబంధించినటువంటి అమావాస్య పెద్దల అమావాస్య, మహాలయ అమావాస్య రాబోతూ ఉంటుంది. గ్రామదేవతా స్వరూపమైనటువంటి అమ్మవారిని ఒకవైపు పూజిస్తూనే మీ కుటుంబానికి సంబంధించినటువంటి మూలమైనటువంటి పురుషులు, పెద్దలు, గతించిపోయినటువంటి వ్యక్తుల ఆత్మశాంతి కోసం శ్రాద్ధకర్మలు చేయటం, పిండ ప్రదానం చేయటం, లేదా వారి పేరు మీద బియ్యం లేదా శాకం లేదా విశేషవంతమైనటువంటి కాయగూరల్ని ఎవరికైనా దానం చేయటం వల్ల మేషరాశి జాతకులకి ఈ విశేషవంతమైనటువంటి ఏలినాటి శనిలో కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. మీకు వచ్చినటువంటి అవకాశాలని వాటిని చక్కగా వినియోగించుకునేటువంటి అవకాశం కూడా కనపడుతుంది.